Yeah, hi everyone, my name is Farooq. ఇక్కడ వైజాగ్ ఎక్స్పోలో ఉన్నాము మనం. లైక్ ఈ ఎక్స్పోలో చాలా చాలా బాగా రెస్పాన్స్ ఉంది. అండ్ ఈవెన్ సోనీ గురించి అయితే చాలా కస్టమర్స్ బాగా రెస్పాన్స్ ఇస్తున్నారు అండ్ చాలా సేల్స్ కూడా జరుగుతుంది. సో ఇక్కడ మేము ఇక్కడ ప్లేస్ చేసింది కెమెరాస్ ఏమంటే Sony cinema line camera, Sony alpha cameras and G master lenses అన్ని ఇక్కడ ప్లేస్మెంట్ చేశాము. సో సినిమా లైన్ నుంచి ఎఫ్ఎక్స్ సిక్స్ నుంచి మన దగ్గర ఎఫ్ఎక్స్ సిక్స్ ఉంది, ఎఫ్ఎక్స్ త్రీ ఉంది, ఎఫ్ఎక్స్ థర్టీ మోడల్ కూడా ఇక్కడ ప్లేస్మెంట్ చేసాము. దాంతోపాటు ఫుల్ ఫ్రేమ్ కెమెరాస్లో A seven R three, A seven S three, A seven M four and R five అన్ని మోడల్స్ ఇక్కడ డిస్ప్లే చేశాము. అండ్ దాంతోపాటు లెన్సెస్ లైక్ ప్రైమ్ లెన్సెస్లో fifty mm, eighty five mm and one thirty five mm, seventy two hundred అన్ని లెన్సెస్ డిస్ప్లేలో ఇక్కడ పెట్టాము. So when comes to cinema line అంటే ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్లో నడుస్తున్న కెమెరాస్ మనకి ఎఫ్ఎక్స్ థర్టీ మోడల్ చాలా ఆ, బాగా సేల్ అవుతుంది. దీనిలో ఏమంటే మనకు ఆప్షన్స్ సినిమా కెమెరా ఉంది. దీంట్లో రెగ్యులర్ వీడియో వెడ్డింగ్స్ కి రెగ్యులర్ కి కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు cinema line cameras candid videos కి కూడా వాడుకోవచ్చు. సో దీంట్లో ఏమంటే ఆ, మనకు eighteen one naught five power zooming lens ఉంది. దాంతోపాటు ఏమంటే ఆ, మనకు smooth zooming, smooth zoom out కి చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది ఈ కెమెరా.